పాడేరు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారికి, పాడేరు నియోజకవర్గ ప్రజానికానికి, అధికారులకు, అనధికారులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Killu Kotibabu, Shivadurga Gayatri stamp vendor, Paderu. Phone 9494370026, 7569611645. తరాలు మారుతున్నాయి కానీ ఆ గ్రామ మహిళల మంచినీటి వేతలు మాత్రం తీరడం లేదు. ప్రజాప్రతినిధులు పేరెన్నికగన్న అధికారులకు వినతులు అందజేసినా బుట్టా దాఖలు అవుతున్నాయని, తమ గోడు వినే నాదుడు కరువయ్యారని వాలుగూడెం గిరిజన మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం మఠం భీమవరం పంచాయతీ వాలుగూడెం గ్రామంలో దశాబ్దాలుగా తాగునీటి సమస్యతో మహిళలు ఇక్కట్లకు గురవుతున్నారు. మంచినీటి సమస్య పరిష్కారం కోసం పలుమార్లు అధికారులకి విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోలేదని, 70 గడపలు ఉన్న తమ గ్రామానికి ఇప్పటికైనా మంచినీరు అందించాలని వాలుగూడెం గ్రామస్తులు కోరుతున్నారు.
నమస్కారం అండి. మాది వాలుగూడెం గ్రామం, మఠం భీమవరం పంచాయతీ, కొయ్యూరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా గ్రామంలో మంచినీటి సమస్య అనేది చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఇది ఇలానే ఉంటుంది. అసలు మంచినీటి అనేది లేదు. ఎవరికి చెప్పినా అదే ఏ గవర్నమెంట్ వాళ్ళకి చెప్పినా ఈ ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు. మా గ్రామానికి మంచినీటి సమస్య అనేది చాలా వరకు ఉంది. కుళాయిలు అనేది ఏమీ లేదు. గవర్నమెంట్ వాళ్ళకి చాలాసార్లు దరఖాస్తు అనేది పెట్టాము, ఎవరు పట్టించుకోవట్లేదు. మా గ్రామానికి మంచినీటి అనేది కొంచెం పట్టించుకోవాల్సిందిగా కోరుతున్నా గవర్నమెంట్ వాళ్ళని.